నమస్తే, welcome to three T T V news.
అని కోరుకుంటా ఉన్నాం. మరి అందులో పెట్టి రాయడం కూడా జనాభా దామాషా ప్రకారం జిల్లాలోని ఏదైతే జనాలు ఎస్సీ వర్గీకరణకు సంబంధించిన ఎస్సీ ఎస్సీ ఉపకులాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేయాలని కోరుకుంటా ఉన్నాం. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉన్నాం, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, అదేవిధంగా కుల మత అన్నిటి కూడా అతీతంగా మా ఎస్సీ వర్గీకరణకు సపోర్ట్ చేసి ఈ ఏవైతే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయో ఇవన్నిటి కూడా న్యాయం జరిగే విధంగా మీరు అందరూ కూడా మాకు సహకరించాలి. ఎందుకంటే తెలంగాణ ఉద్యమంలో ఎంత నిజాయితీ ఉన్నదో ఎస్సీ వర్గీకరణలో కూడా అంతే నిజాయితీ ఉన్నది. కాబట్టి దయచేసి గత ముప్పై సంవత్సరాలకెళ్ళి కూడా మా దీర్ఘకాలిక స్వప్నము, మా దీర్ఘకాలిక ఆశ కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి మాకు సహకరించాలి. మరి ఇక్కడ వచ్చిన అధికారులు కానీ అన్ని సంఘాలకు కూడా ఉద్యమ బంధువులు తెలియజేస్తూ ఉన్నాం. మరి అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా దీన్ని సహకరించి ఈ ఏవైతే యాభై తొమ్మిది కులాలు ఉన్నాయో అన్నిటి కూడా న్యాయం జరిగే విధంగా చేయాలి. ఎస్సీ వర్గీకరణ చేస్తే తప్ప మాకు రాజకీయంగా కానీ విద్యా పట్ల, ఆర్థికంగా, రాజకీయంగా ఇవన్నీ కూడా లబ్ధి పొందాలంటే దయచేసి ఎస్సీ వర్గీకరణ ఒకటే మార్గం కాబట్టి.
ఎస్సీలను ముప్పై సంవత్సరాల నుంచి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. మన ఎస్సీ ఏబీసీ వర్గీకరణ జరగాలని మన కొంతమంది మా సోదరులే ఇది పార్లమెంట్లో ఆమోదం ఆమోదం చేయాలనుకున్నారు. కానీ అది నుంచి చేసిన ఉద్యమం గురించి ఈ జిల్లాలను ఎక్కువ శాతం తొంభై శాతం మాదిగలు ఉన్నారు కాబట్టి మాదిగలకు పన్నెండు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. అలాగే రిజర్వేషన్ కూడా జనాభా ప్రాతిపదికన ఇవ్వాలని ఈ ఎస్సీ కమిషన్కు ఇవ్వడమైనది. జై భీమ్, జై మాదిగ.
ఏదైతే ఎస్సీ వర్గీకరణ గౌరవనీయులైనటువంటి సీఎం గారు కమిటీ ఏదైతే నిర్ణయిస్తుందో అందులో భాగంగానే ఈరోజు చైర్మన్ గారు జిల్లాకు రావడం జరిగింది. మా
ఇది ఈ వివక్షత భారతదేశం మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా ఉంది. మరి ఒక తెలంగాణ రాష్ట్రాలనే వర్గీకరణ అనేది ఇది దురదృష్టకరం. ముఖ్యంగా త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ను పార్లమెంటులో ఉభయ సభలో ఆమోదింపజేయాలి. ఆ ఆమోదింపజేసినటువంటి తీర్పును రాష్ట్రపతికి పంపించాలి. రాష్ట్రపతి ఆమోదించిన తర్వాతనే ఈ వర్గీకరణ అంశం కానీ షెడ్యూల్ కులాలకు సంబంధించినటువంటి ఏదైనా అంశాన్ని ఒక కులంలోకి వెళ్ళి ఒక కులాన్ని తీసేయాలన్నా దాన్ని జమ చేయాలన్నా ఈ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ యొక్క ఉద్దేశం. పార్లమెంటు చట్టం చేయంది ఏ ఒక్క అంశాన్ని కూడా పరిగణనలోకి తీసుకోవడానికి వీల్లేదు. ఆ విషయాన్ని మేము ఈరోజు కమిషన్గా చెప్పడం జరిగింది. ఇవాళ రాజకీయ నాయకులు ముఖ్యంగా బీజేపీ, కాంగ్రెస్, టీఆర్ఎస్, మిగతా అన్ని రాజకీయ పార్టీలు ఈరోజు దళితులను పావులుగా వాడుకొని ఎస్సీ వర్గీకరణ పేరుతోటి విచ్ఛిన్నం చేయడానికి కుట్ర పన్నుతూ ఉన్నాయి. మేము ఈరోజు రాజకీయ రాజకీయ పార్టీలకు సవాల్ చేస్తూ ఉన్నాము. మా డిమాండ్ ఏంటంటే ఈరోజు రిజర్వేషన్ శాతాన్ని ఇరవై ఐదు శాతం ఇరవై ఆరు శాతానికి పెంచండి. ఇవాళ మాలలకు పది శాతము, మాదిగలకు పది శాతము, మిగతా కులాలకు ఆరు శాతంగా మీరు విభజన చేయండి. ఆ విధంగా చేయకుండా ఈరోజు మాదిగలకు మాలలకు కొట్లాట పెట్టి రాజకీయ పబ్బం గడుపుకునే విధంగా ఈరోజు రాజకీయ పార్టీలు చేసినటువంటి కుట్రగా మేము భావిస్తా ఉన్నాం. ఆ విషయాన్ని ఈరోజు కమిషన్ ముందు చెప్పడం జరిగింది. ఇవాళ మీకు సిద్ధశుద్ధి ఉంటే ఇవాళ మందకృష్ణ మాదిగ పోయి మోడీ కాళ్ళు మొక్కితే వర్గీకరణ జరగదు. ఇవాళ ఇంకో ఆయన పోయి ఇంకో రాజ రేవంత్ రెడ్డి కాళ్ళు మొక్కితే వర్గీకరణ జరగదు. ఇవాళ వర్గీకరణ జరగాలంటే దేశంలో ఉన్నటువంటి పార్లమెంటులో చట్టం తేవాలి, వన్ బై థర్డ్ మెజార్టీని ఆమోదం చేయాలి. ఆ విధంగా చేయకుండా ఇవాళ మోడీ రామజన్మభూమి తీర్పు ఏదైతే సుప్రీంకోర్టులో తీసుకొచ్చిండో ఇవాళ వర్గీకరణ తీర్పును కూడా బలవంతంగా ఈరోజు దళితులపై రుద్దడం జరిగింది. దీన్ని